Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతుబంధు అలాగే రైతుభరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకి రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి విడుదల చేయడానికి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని మనకైతే ఈ రోజున వచ్చేసి అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఈసారి సంక్రాంతి పండుగ సందర్భంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మిగతా రైతన్నలు కూడా ఏ రోజున వస్తుంది, దాంతోపాటు వచ్చేసి అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ఒకేసారి వచ్చే అవకాశం అయితే ఉందా అని చాలామంది అయితే అడుగుతున్నారు. మనమైతే రైతుల కోసం మన ఛానల్లో వచ్చేసి ఎలాంటి అప్డేట్ వచ్చినా నేనైతే తీసుకొస్తున్నాను. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే రైతుభరోసా తొలి విడతలు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు ఇప్పుడు అయితే మాట్లాడుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైనా సరే మీరు మిస్ అవ్వకుండా పొందవచ్చు. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు అయితే కంప్లీట్ అయితే చేసుకుంటుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఏదైనా ప్రభుత్వం చేసిందంటే హామీలు అయితే ఇచ్చింది, అలాగే పథకాలు అయితే ప్రారంభించిందంటే ఏమీ లేదనుకోవచ్చండి. సో ఈసారైనా రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభిస్తారేమో అని చాలా వరకు ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే రైతుభరోసా పథకం అనేది మొదలుపెట్టారండి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం. దీని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపు అరవై లక్షల మంది రైతన్నలు అయితే ఈ రైతుభరోసా కింద వచ్చేసి అర్హత అయితే సంపాదించారట. ఈ డబ్బులు అనేది మనకైతే విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఎకరానికి వచ్చేసి తొలి విడతగా పన్నెండు వేల రూపాయలు విడుదలైతే చేస్తున్నారట. మీరు అనుకోవచ్చు గతంలో వచ్చేసి మనకి పదిహేను వేలు చెప్పిన తర్వాత మళ్ళీ పన్నెండు వేలు ఎందుకని. సో పన్నెండు వేల రూపాయలు ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థిక వ్యవస్థ అనేది చాలా అయితే తక్కువ అయితే ఉందట. ఎందుకంటే మనకి ఆర్థికంగా చాలా అయితే వెనుకబడి ఉన్నామట. గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా వరకు అయితే అప్పులు అయితే ఉన్నాయట. సో అప్పులు వచ్చేసి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అయితే కడుతున్నారట, మనకైతే అలా అయితే చెప్తున్నారండి. సరే, ఇది ఎంతవరకు వాస్తవం మనకైతే తెలియదు, కానీ ప్రభుత్వంతో ద్వారా మనకి రావాల్సిన అమౌంట్ పదిహేను వేలు కాకుండా పన్నెండు వేల రూపాయలు వచ్చేసి ఈ నెల ఇరవై ఆరో తారీఖు జనవరి నుంచి మొదలు పెడుతున్నారని మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి ఒక ఎకరం కలిగి ఉన్న రైతులకైతే దాదాపు తొమ్మిది లక్షల మంది ఉన్నారట. సో తొమ్మిది లక్షల మందికి ఈ నెల ఇరవై ఆరో తారీఖున విడుదల అవుతున్నాయి. మిగతా వాళ్ళు కూడా అదేవిధంగా కంటిన్యూగా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మీరైతే ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ నెల ఇరవై ఆరో తారీఖున మీకైతే పక్కా అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి వచ్చిన తర్వాత వీడియో కింద మీరు కామెంట్ చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు.